Hello friends, welcome to Crime Watch with Harshavardhan. నేను 14 రోజుల క్రితం ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో రాజస్థాన్లోని కోటా కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకుంటున్న కావ్య అనే ఒక అమ్మాయి fake kidnap story గురించి ఆ వీడియోలో చెప్పాను. మార్చి 18వ తారీఖు కావ్య తండ్రి మొబైల్కి ఒక మెసేజ్, కొన్ని పిక్స్ వచ్చాయి. ఆ పిక్స్లో కావ్య కాళ్ళు చేతులు కట్టేసుంటాయి, నోటిని రిబ్బన్తో కట్టేసుంటుంది. మెసేజ్లో మీ కూతుర్ని కిడ్నాప్ చేశాం, 30 లక్షల రూపాయలు ఇచ్చారంటే మీ కూతురు ప్రాణాలతో మీకు దక్కుతుంది అని ఉంది. ఆ తర్వాత ఏం జరిగింది ఏంటనేది డీటెయిల్గా ఆ వీడియోలో చెప్పాను. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే చూడండి, అప్పుడే ఈ స్టోరీ మొత్తం మీకు పూర్తిగా అర్థమవుతుంది. 15 రోజుల తర్వాత అంటే మార్చి 18వ తారీఖు కావ్య తండ్రికి మెసేజ్ వచ్చింది. ఆ తర్వాత 15 రోజులకి అంటే 4 రోజుల క్రితం కావ్య, కావ్య బాయ్ ఫ్రెండ్ హర్షిత్ వీళ్ళిద్దరూ పోలీసులకి పట్టుబడ్డారు. 15 రోజుల పాటు రెండు రాష్ట్రాల పోలీసులని ముప్పు తిప్పలు పెట్టారు. ముఖ్యమంత్రులు కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారు. మొత్తానికి 4 రోజుల క్రితం వీళ్ళిద్దరూ పోలీసులకు పట్టుబడ్డారు. పట్టుబడినా కూడా కావ్య తన క్రిమినల్ తెలివితేటల్ని పోలీసులకు చూపించింది. ఏమీ తెలియనట్టుగా నటించారు. మీరు మమ్మల్ని ఎందుకు పట్టుకున్నారు? మీరు ఎవరినో పట్టుకుపోయి మమ్మల్ని పట్టుకున్నారేమో, నా పేరు కావ్య కాదు అని వేరే పేరు చెప్పింది. పోలీసులు నవ్వుకొని తమ దగ్గరున్న సీసీటీవీ ఫుటేజీలు, సాక్ష్యాధారాలు ఇవన్నీ వాళ్ళిద్దరి ముందర పెట్టడంతో వారికి వేరే దారి లేక, గత్యంతరం లేక జరిగిన కథంతా చెప్పారు. కావ్య క్రిమినల్ తెలివితేటలు చూసిన పోలీసులకి బయలు కమ్మాయి, షాక్ తిన్నారు. అసలు జరిగిన కథ ఏంటంటే, కావ్య మధ్యప్రదేశ్లోని శివపురి ప్రాంతానికి చెందింది. కావ్య తండ్రికి ఒక చిన్న స్కూల్ ఉంది. ఆ స్కూల్ నడుపుతూ ఉండేవాడు దాని ఓనర్. ఒక విధంగా డబ్బుకి ఎటువంటి లోటు లేదు. అందరి తల్లిదండ్రులాగే కావ్య తల్లిదండ్రులకు కూడా తమ కూతుర్ని డాక్టర్ చేయాలని, డాక్టర్గా చూడాలనేది కోరిక. ముఖ్యంగా కావ్య తండ్రికి తన కూతుర్ని డాక్టర్ చేయాలని, డాక్టర్గా చూడాలనేది కోరిక. దానికి తగ్గట్టుగానే 10th class నుంచినే ఇంజెక్ట్ చేయడం మొదలుపెట్టాడు. అమ్మా తల్లి, నువ్వు రేపు భవిష్యత్తులో డాక్టర్ కావాలమ్మా, బాగా చదువుకోవాలని 10th class నుంచే ఇంజెక్ట్ చేయడం మొదలుపెట్టాడు. కావ్య 10th అయిపోయింది, ఇంటర్మీడియట్ అయిపోయింది. మరి డాక్టర్ కావాలంటే నీట్ ఎగ్జామ్ క్వాలిఫై కావాలి. నీట్ ఎగ్జామ్ క్వాలిఫై కావాలంటే కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకోవాలి. ఆఫ్ కోర్స్ కోచింగ్ తీసుకోకుండానే నీట్ ఎగ్జామ్ క్వాలిఫై కావచ్చు. దానికి బాగా చదవాలి, ఎంతో తెలివితేటలు ఉండాలి. కావ్య తల్లిదండ్రులు తమ కూతుర్ని మొదట ఇండోర్లోని ఒక ప్రముఖ కోచింగ్ సెంటర్లో జాయిన్ చేయించారు. కానీ అక్కడ కావ్య హర్షిత్ అన్న ఒక యువకుడి ప్రేమలో పడింది. ఈ విషయం తెలిసిన కావ్య తండ్రి ఇక అక్కడ ఉందంటే నీటిలో పాస్ అవడం సంగతి అటుంచి ప్రేమలో పాస్ అయిపోతుంది, హర్షిత్తో లేచిపోతుంది, అనవసరంగా భవిష్యత్తు నాశనం చేసుకుంటుంది అన్న ఉద్దేశంతో అక్కడ మాన్పించేసి తిరిగి శివపురికి తీసుకొచ్చాడు. ఆ తర్వాత రాజస్థాన్లోని కోటా కోచింగ్ సెంటర్లో తన కూతుర్ని జాయిన్ చేయాలని నిర్ణయించుకున్నాడు. కానీ ఇక్కడ తల్లిదండ్రులకి పెద్దగా నాలెడ్జ్ ఉండదు.
పిల్లలు ఏం చెప్తే దాని మీదే ఆధారపడి ఉంటారు. కావ్య తన తల్లిని తీసుకొని 2023 ఆగస్టు 3వ తారీఖు నాడు రాజస్థాన్లోని కోటాకి చేరుకుంది. దానికి వారం రోజుల ముందు నుంచే కావ్య ఆల్రెడీ ఒక పథకాన్ని, ఒక ప్లాన్ని తన మైండ్లో పెట్టుకున్నది. తన తల్లిని తీసుకుని అక్కడ ఒక ప్రముఖ కోచింగ్ సెంటర్ తీసుకెళ్లి తన తల్లిని రిసెప్షన్లో కూర్చోబెట్టి తాను కౌంటర్ దగ్గరికి వెళ్ళి అక్కడ వివరాలవి కనుక్కున్నట్టుగా నటించి, అప్లికేషన్ ఫామ్లు అవి నింపుతున్నట్టుగా నటించి ఒక 15-20 నిమిషాలు స్పెండ్ చేసి తన తల్లి దగ్గరికి వచ్చి, అమ్మ ఈ కోచింగ్ సెంటర్ చాలా బాగుంటుంది, నేను ఇక్కడే కోచింగ్ తీసుకుంటానని చెప్పడంతో తల్లి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అంత బాగుంటుంది కదా అంటే అంతా బాగుంటుందమ్మా అని చెప్పింది. మరి అక్కడ ఉండి కోచింగ్ తీసుకోవాలంటే ఏదో ఒక హాస్టల్లో ఉండాలి. కావ్య తన తల్లితో, అమ్మ ఇక్కడ దగ్గరలో ఒక మంచి హాస్టల్ ఉంది, నేను ఆల్రెడీ వివరాలు అవి కనుక్కున్నానని తన తల్లిని ఆ హాస్టల్కి తీసుకెళ్లి ఆ హాస్టల్లోని రిసెప్షన్ దగ్గర కూర్చోబెట్టి కౌంటర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏవో వివరాలు అవి కనుక్కున్నట్టుగా నటించి అప్లికేషన్ ఫారములు నింపుతున్నట్టుగా నటించి తన తల్లి దగ్గరికి వచ్చి, అమ్మ ఈ హాస్టల్ చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, నేను ఇందులోనే ఉండి చదువుకుంటానని అనడంతో తల్లి, అమ్మ అంతా బాగుంటుంది కదమ్మా, భోజనం అది బాగా పెడతారా, మరి రూమ్ అదంతా నీట్గా ఉంటుంది, బాత్రూమ్ అంతా నీట్గా ఉంటుంది, నీళ్ళవి బాగా వస్తాయా, ఇవన్నీ పాపం తన తల్లికి ఉన్న డౌట్స్ అన్నీ తన కూతురు ముందర పెట్టింది. కూతురేమో అన్ని బ్రహ్మాండంగా ఉంటాయమ్మా, నేను అన్ని కనుక్కున్నాను కదా, నాకేం పర్వాలేదు అని చెప్పడంతో తల్లి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అక్కడి నుంచి తల్లి కూతుళ్ళు ఇద్దరు మళ్ళీ గెస్ట్ హౌస్కి చేరుకున్నారు. తల్లి అక్కడ 2 రోజుల పాటు ఉంది. ఆ తర్వాత కావ్య తన తల్లితో, అమ్మ నాన్న అక్కడ ఒంటరిగా ఉంటాడు, నువ్వు వెళ్ళిపో, నాకేం పర్వాలేదు, నేను ఇదే గెస్ట్ హౌస్లో ఇంకా 3 రోజులుండి ఆ తర్వాత హాస్టల్కి షిఫ్ట్ అయిపోతాను, నేను బాగా చదువుకుంటాను, నువ్వేం వర్రీ కాకని చెప్పడంతో తల్లి hostel fee, coaching centre fee ఇవన్నీ ఇచ్చి ఇంకా ఎక్స్ట్రా డబ్బులు కొన్నిచ్చి, అమ్మ ఎందుకన్నా మంచిది ఇవి దగ్గర పెట్టుకో, బాగా తినమ్మా, మంచిగా చదువుకో అని ఒక తల్లిగా జాగ్రత్తలు అవి చెప్పి రైలెక్కి మళ్ళీ మధ్యప్రదేశ్ శివపూరికి వచ్చేసింది. ఇక్కడ కావ్య 3 రోజుల పాటు ఆ గెస్ట్ హౌస్లో ఉంది. ఆ 3 రోజులు ఖాళీగా లేదు. అక్కడి నుంచే తన క్రిమినల్ తెలివితేటలను చూపించింది. ఏ కోచింగ్ సెంటర్లో అయితే కోచింగ్ తీసుకుంటానని తన తల్లికి చెప్పిందో ఆ కోచింగ్ సెంటర్కి వెళ్ళి కోచింగ్ సెంటర్ బయట లోపల సెల్ఫీలు తీసుకుంది. వెనక కోచింగ్ సెంటర్ బోర్డు వచ్చే విధంగా సెల్ఫీ తీసుకుంది. కోచింగ్ సెంటర్ లోపల కూడా వెళ్ళి సెల్ఫీలు తీసుకుంది. ఆ కోచింగ్ సెంటర్లో చదువుకుంటున్న కొంతమందితో పరిచయం పెంచుకుని వాళ్ళతో పాటు సెల్ఫీలు దిగింది, ఫోటోలు దిగింది. ఆ తర్వాత హాస్టల్ దగ్గరికి వచ్చి హాస్టల్ బయట లోపల అక్కడ చదువుకుంటున్న వాళ్ళతో సెల్ఫీలు దిగింది. అదేవిధంగా కోటాలోని వివిధ ప్రదేశాలకు వెళ్ళి అక్కడ సెల్ఫీలు ఫోటోలు దిగింది. కోటాలోని షాపింగ్ మాల్స్, సినిమా హాల్స్, పార్కులు ఈ ప్రదేశాలకు అన్నిటికీ వెళ్ళి సెల్ఫీలు ఫోటోలు దిగి అవన్నీ స్టోర్ చేసుకుని సేవ్ చేసి పెట్టుకుంది. ఆ తర్వాత అక్కడి నుంచి బిచానా ఎత్తేసి ఇండోర్కి చేరుకుంది. ఇండోర్లో ఆల్రెడీ తన బాయ్ ఫ్రెండ్ హర్షిత్ ఉన్నాడు. కావ్య, హర్షిత్ ఇద్దరు ఇండోర్లోని ఒక గదిని అద్దెకి తీసుకుని ఒక విధంగా అందులో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండసాగారు.
కావ్య అక్కడి నుంచే ప్రతిరోజు తన తల్లిదండ్రులతో ఫోన్లో మాట్లాడేది, ఎటువంటి అనుమానము రాకుండా. అంతేకాకుండా 4-5 రోజులకి కొన్ని పిక్స్ వదులుతూ ఉండేది. ఆల్రెడీ కోటాలోని కోచింగ్ సెంటర్లో అక్కడ వివిధ ప్రదేశాల్లో తీసుకున్న పిక్స్ సేవ్ చేసి పెట్టుకుందో ఆ పిక్స్ని తన తల్లిదండ్రులకి పంపిస్తూ ఉండేది. అమ్మ ఈరోజు నేను పార్క్కి వెళ్ళాను, అమ్మ ఈరోజు నేను షాపింగ్ మాల్కి వెళ్ళాను, అమ్మ ఈరోజు నేను సినిమాకి వెళ్ళాను, ఇదిగో నా ఫ్రెండ్స్ అని ఫోటోలు అవి పంపుతూ ఉండేది. పాపం ఇక్కడ తల్లిదండ్రులు అవన్నీ చూసి నమ్మేవాళ్ళు. మా కూతురు కోటాలోనే ఉంది, కోచింగ్ తీసుకుంటుంది, ఫ్రెండ్స్ అందరితో ఉంది, పార్కులకి సినిమాలకి అవన్నీ వెళ్తుందిలే అని తల్లిదండ్రులు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. ఇంకా అనుమానం రాకుండా ఉండడం కోసం కావ్య మార్కుల లిస్టును కూడా పంపుతూ ఉండేది. ఎందుకంటే జనరల్గా కాలేజీలో చదువుతున్నా, హాస్టల్లో చదువుతున్నా, లేకపోతే ఏ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో చదువుతున్నా అక్కడ తల్లిదండ్రుల ఫోన్ నంబర్లు ఉంటాయి. కోచింగ్ సెంటర్ వాళ్ళు, కాలేజీ వాళ్ళు మీ అబ్బాయి లేదా అమ్మాయి ఈరోజు కాలేజీకి రాలేదు, వాళ్ళకి మార్కులు ఇవి ఇన్ని వచ్చాయి, ఫీజు వివరాలు, కాలేజీ వివరాలు ఇవన్నీ తల్లిదండ్రులకి మెసేజ్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ కావ్య తన boy friend Harshit friend phone number నుంచి మార్కుల లిస్టు తన తల్లిదండ్రులకి పంపుతూ ఉండేది, అది కూడా మంచి మార్కులతో. అవన్నీ చూసిన తల్లిదండ్రులు, అరే అమ్మాయి బాగా చదువుకుంటుంది, మంచి మార్కులు వస్తున్నాయి, కోటాలోనే ఉంది అని పాపం నమ్మేవారు. కానీ కావ్య ఎప్పుడు కూడా కోచింగ్ సెంటర్ ల్యాండ్లైన్ నంబరు కానీ కోచింగ్ సెంటర్ సంబంధించిన నంబర్ ఇచ్చేది కాదు, ఇక్కడ తల్లిదండ్రులకి తెలిసేది కాదు. ఇలా ఎవ్వరికీ అనుమానం రాకుండా, తల్లిదండ్రులకి అనుమానం రాకుండా 6 నెలల పాటు నెట్టుకొచ్చింది. మార్చి నెల హోలీ పండుగ. తండ్రి అమ్మ హోలీ పండుగ వచ్చింది కాబట్టి నువ్వు ఇంటికి రా అని చెప్పడంతో ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడు కావ్య తన ప్లాన్ని ప్రారంభించడం మొదలుపెట్టింది. మార్చి 18వ తారీఖు కోటాకు వచ్చింది. ఎక్కడైతే ఇండోర్లో కావ్య బాయ్ ఫ్రెండ్ హర్షిత్ ఉండేవారో అదే రూములో కావ్య కాళ్ళు చేతులు కట్టేసి ఫోటోలు అవి తీసుకుని ఆ తర్వాత ఆ రూమ్ని వెకెట్ చేసేసారు. ఖాళీ చేసి మరో రూమ్లోకి షిఫ్ట్ అయ్యి మళ్ళీ కోటాకు వచ్చి అక్కడి నుంచే ఈ కాళ్ళు చేతులు కట్టేస్తున్న ఫోటోల్ని తన తండ్రికి పంపించింది. తండ్రి ముందర తర్జన భర్జన అయ్యాడు, పోలీస్ కంప్లైంట్ ఇద్దామా వద్దా అని. కానీ శ్రేయోభిలాషులు, హితులు వీళ్ళందరూ పోలీస్ కంప్లైంట్ ఇవ్వనని చెప్పడంతో పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. అదేమో పెద్ద ఇష్యూ అయింది. ముఖ్యమంత్రులు రంగంలోకి దిగారు. హై ప్రొఫైల్ కేసు అయిపోయింది. దాంతో ఎప్పుడైతే ఈ సంగతి తెలుసుకున్నారో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ సంగతి తెలుసుకున్న కావ్య, కావ్య బాయ్ ఫ్రెండ్ హర్షిత్ ఇద్దరు కంగుతున్నారు. ఇదేంటి డామిట్ కథ తిరిగింది, ఇంత పెద్దగా అవుతుందని వీళ్ళు అనుకోలేదు. పోలీస్ కంప్లైంట్ ఎప్పుడైతే ఇచ్చారో పోలీసులు కోటాకి చేరుకుని ఏ కోచింగ్ సెంటర్లో అయితే కోచింగ్ తీసుకుంటానని చెప్పిందో ఆ కోచింగ్ సెంటర్లోకి వెళ్తే అక్కడ వాళ్ళేమో ఈ కావ్య అన్న పేరుతో మా కోచింగ్ సెంటర్లో ఎవరూ లేరు, ఈ ఫోటో చూపించి వీళ్ళెవరూ లేరని చెప్పడంతో పోలీసులు తల్లిదండ్రులు కంగుతిన్నారు. తల్లేమో లేదండి నేను రిసెప్షన్లో కూర్చున్నాను, మాట్లాడింది అంతా నా ముందరే జరిగింది, పైగా మీరు మార్కు లిస్ట్ కూడా పంపారు కదా అని చెప్పడంతో ఇన్స్టిట్యూట్ వాళ్ళు కంగుతిని మేము మార్కు లిస్ట్ పంపామా, ఎట్లా పంపామో ఇది చూపడంతో ఒక మొబైల్ నంబర్ చూపించేసరికి ఇన్స్టిట్యూట్ వాళ్ళు లేదండి ఇలా ప్రైవేట్ మొబైల్ నెంబర్తో మేము పంపించము, మాకంటూ ర్యాండమ్గా ఒక నంబర్ ఉంటుంది, అది కంప్యూటరైజ్డ్, పేరెంట్స్కి అందరికీ కూడా అదే నంబర్ నుంచి మార్కు లిస్ట్ పంపిస్తాం తప్పితే ఇలా పర్సనల్ మొబైల్ నెంబర్తో మేము పంపించము అని చెప్పడంతో పోలీసులు తల్లిదండ్రులు కంగుతిన్నారు. ఆ తర్వాత పోలీసులు ఈ నంబరు ఎక్కడి నుంచి ఉంది ఏంటని ఆరా తీస్తే ఆ నంబర్ ఇందోర్దని తెలిసింది. పోలీసులు ఇందోర్కు వెళ్ళి ఇద్దరు యువకుల్ని అదుపులోకి తీసుకోవడంతో మొత్తం కథంతా బయటపడింది. ఎప్పుడైతే ఇది సోషల్ మీడియాలో వైరల్ అయిందో కావ్య, హర్షిత్ ఇద్దరూ భయపడిపోయారు. ఇందోర్ని ఖాళీ చేసి ముందుగా జైపూర్ వెళ్లారు. జైపూర్ నుంచి అమృత్సర్కి చేరుకున్నారు. అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్లో తలదాచుకున్నారు. ఆ గోల్డెన్ టెంపుల్లో అన్నదానం అది జరుగుతూ ఉండేది, భోజనానికి ఎటువంటి లోటు ఉండేది కాదు. అక్కడ ఉన్నన్ని రోజులు హ్యాపీగా భోజనం చేశారు. కానీ అదొక్కటే సరిపోదు కదా, పై ఖర్చులుంటాయి, దానికి డబ్బులు అవసరం, డబ్బులేమో అయిపోయాయి. దాంతో వీళ్ళు గతి లేక మళ్ళీ ఇందోర్కి రావాలని నిర్ణయించుకున్నారు. ఎందుకంటే ఇందోర్లో కావ్య ఫ్రెండ్ ఉండేవాడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకుందామన్న ఉద్దేశంతో కావ్య, హర్షిత్ మళ్ళీ 4 రోజుల క్రితం ఇందోర్కి వచ్చి ఇందోర్కి 15 కిలోమీటర్ల దూరంలో ఒక చిన్న గదిని తీసుకుని అక్కడ కావ్య తన ఫ్రెండ్ మొబైల్తో తన తండ్రికి ఒక మెసేజ్ పెట్టింది. ఆ మెసేజ్ ఏంటంటే, డాడీ జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక నాకు ఆత్మహత్య తప్పితే వేరే దారి లేదు అని మెసేజ్ పెట్టింది. ఆ మెసేజ్ చూసిన కావ్య తండ్రి మొదట్లో కంగారు పడ్డాడు. ఆ తర్వాత పోలీసులకి ఈ విషయం చెప్పాడు. పోలీసులు ఎక్కడి నుంచి వచ్చింది ఈ మెసేజ్ అని ఆరా తీస్తే ఇందోర్ నుంచి వచ్చిందన్న సంగతి పోలీసులు తెలిసింది. దాంతో ఇందోర్ పోలీసుల్ని అలర్ట్ చేశారు. ఇందోర్ పోలీసులు ఆ నంబర్ లొకేషన్ ఆధారంగా వెళితే అక్కడ కావ్య, హర్షిత్ ఇద్దరూ దొరికిపోయారు. ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకుని వీళ్ళిద్దరి మీద క్రిమినల్ కేసు నమోదు చేశారు. కావ్యాని ఎందుకు చేసావమ్మా ఈ కిడ్నాప్ డ్రామా కథ, అసలు మోటివ్ ఏంటి అని అడిగితే కావ్య ఏమని సమాధానం చెప్పిందంటే, నంబర్ 1, కావ్య తండ్రి రీసెంట్గా ఒక స్థలాన్ని అమ్మాడు. అమ్మితే కొన్ని లక్షల రూపాయలు వచ్చాయి. ఈ విషయం కావ్యకు తెలుసు. అంటే తన తండ్రి దగ్గర దాదాపు కోటి రూపాయలు పైనే ఉంది. నంబర్ 2, కావ్యకి ఎందుకో తాను నీట్ ఎగ్జామ్ని క్వాలిఫై కాలేదు అన్న నమ్మకం ఏర్పడిపోయింది. ఎందుకంటే ఆల్రెడీ 3 రోజుల పాటు రాజస్థాన్ కోటా సెంటర్లో ఉంది. అక్కడ కొన్ని లక్షల మంది కోచింగ్ తీసుకుంటున్నారు. నీట్ ఎగ్జామ్ రాసేదేమో కొన్ని లక్షల మంది, ఉన్న సీట్లేమో వందల్లో ఉన్నాయి. ఇంత కాంపిటీషన్లో తాను నీట్ ఎగ్జామ్ క్వాలిఫై కాలేదు అన్న నమ్మకం ఏర్పడిపోయింది. ఒకవేళ నీట్ ఎగ్జామ్ క్వాలిఫై కాలేదు అంటే తల్లిదండ్రులు బాధపడతారు. వాళ్ళు ఆశలన్నీ తన మీదే పెట్టుకున్నారు.
దాంతో ఈ kidnap drama ఆడామంటే కిడ్నాప్కి గురైంది. ఈ కిడ్నాప్లో తల్లి పాపం పిల్ల అలసిపోయింది, కంగారు పడిపోయింది, భయపడిపోయింది, తన మైండ్ అంతా పాడైపోయింది, అందుకే నీట్ ఎగ్జామ్ సరిగ్గా ప్రిపేర్ కాలేకపోయింది, రాయలేకపోయింది అని తల్లిదండ్రుల నుంచి సింపతి కొట్టచ్చు. పైగా ఒకవేళ 30 లక్షల రూపాయలు వస్తే ఆ 30 లక్షల రూపాయలతో తన బాయ్ ఫ్రెండ్ హర్షిత్తో హ్యాపీగా జీవితాన్ని గడపచ్చు అని ఒకే దెబ్బకి రెండు పిట్టలు అనుకుంది. కానీ రెండూ వర్కౌట్ కాలేదు. ఇక్కడ ఇప్పుడు పోలీసులకు పట్టుబడింది. పోలీసులు క్రిమినల్ కేసు నమోదు చేశారు. ఎందుకంటే ఇది ఎంతైనా fake kidnap drama అయినప్పటికీ రెండు రాష్ట్రాల పోలీసులు 15 రోజుల పాటు ముప్పు తిప్పలు పెట్టి వాళ్ళ టైంని, వాళ్ళ ఎనర్జీని, వాళ్ళ డబ్బుని ఇదంతా వేస్ట్ చేసినందుకు ఇది క్రిమినల్ కేసు అయ్యింది. వీళ్ళిద్దరి మీద క్రిమినల్ కేసు నమోదైంది. దాంతో ఎంతో భవిష్యత్తు ఉన్న వీళ్ళిద్దరూ ఇప్పుడు అనవసరంగా కటకటాల పాలై భవిష్యత్తుని చేజేతులా నాశనం చేసుకున్న విధంగా వాళ్ళంతట వాళ్లే తయారు చేసుకున్నారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే కావ్య తనంతట తానే ఫీల్ అయిపోయింది నీట్ ఎగ్జామ్ క్వాలిఫై కాలేనేమోనని. కోచింగు తీసుకోలేదు, నీట్ ఎగ్జాము రాయలేదు. ఇలా నీట్ ఎగ్జామ్ రాయకుండానే నీట్ ఎగ్జామ్ క్వాలిఫై కాలేదని ఎందుకు డిసైడ్ అయింది? కోచింగ్ తీసుకుని బాగా చదివి నీట్ ఎగ్జామ్ రాస్తే ఏమో క్వాలిఫై అయ్యేదేమో. ఒక విధంగా పోరాడకుండానే చేతులెత్తేసింది. పోరాడి ఓడిపోతే పర్వాలేదు, కానీ పోరాడకుండా చేతులెత్తేయడం నిజంగా చాలా చాలా తప్పు. చాలామంది స్టూడెంట్స్ అదే విధంగా చేస్తున్నారు. ఇక్కడ తాను కష్టపడి చదువుకోవాల్సింది పోయి అనవసరంగా పక్కదారి పట్టి చేజేతుల భవిష్యత్తు నాశనం చేసుకుంది. అందుకే ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లల మీద కన్నేసించాలి. స్టూడెంట్స్ కూడా ఇటువంటి పక్కదారులు పోకుండా కష్టపడి చదువుకుంటే ఏమో నీట్ ఎగ్జామ్ క్వాలిఫై కావచ్చు, డాక్టర్ కావచ్చు, డాక్టర్ కాలేకపోయినా డాక్టర్ తర్వాత ఇంకొక కోర్సు రావచ్చు. ఇలా చేయకుండా అనవసరంగా పక్కదారులు పట్టి తప్పుడు ఆలోచనతో తప్పుడు విధానంతో ముందుకెళ్తే భవిష్యత్తు నాశనం అయిపోతుంది. అనవసరంగా లేనిపోనివి తెచ్చుకొని దిక్కుమాలిన దరిద్రపు సోషల్ మీడియాలో వచ్చే రీల్స్, ఇంకొక సీరియల్స్, ఇంకొకటి ఇవన్నీ చూసి టైం వేస్ట్ చేసుకోకుండా అమూల్యమైన సమయాన్ని వెచ్చించుకొని దాని విలువేంటో తెలుసుకుని చదివితే పోయేదేముంది? మిమ్మల్ని ఏమైనా మూటలు మోయమంటున్నారా, రాళ్ళు కొట్టమంటున్నారా? జస్ట్ చదువుకోమంటున్నాం. చదువుకోవడానికి నొప్పేంటి? అలా చదువుకోకుండా చాలామంది స్టూడెంట్స్ తమ విలువైన సమయాన్ని ఫోన్ చూడడంలో, గేమ్స్ ఆడడంలో, టీవీలు చూడడంలో, సొల్లు కబుర్లు చెప్పుకోవడంలో 90% సోషల్ మీడియాలో అన్ని సొల్లు ఛానల్సే. పొద్దున్నే లేచాము, బాత్రూమ్కి వెళ్ళాము, కడుక్కున్నాము, తిన్నాము, పిల్లలకి డైపర్స్ మార్చాము, ఇలాంటి సొల్లు కబుర్లు చెప్పే ఛానల్స్ ఉన్నాయి తప్పితే అవన్నీ చూస్తే వాటి లిస్టు చెప్పుకుంటూ పోతే చాంతాడంత. ఆ ఛానల్స్ చూసి మీ విలువైన సమయాన్ని వృధా చేసుకునే బదులు మంచి మంచి ఛానల్స్ ఉన్నాయి, విజ్ఞానాన్ని ఇచ్చేవి, మంచి ఎంటర్టైన్మెంట్ చేసేవి ఇవి ఉన్నాయి, అవి చూడండి, తప్పులేదు. అంతే తప్పితే 24 గంటలు పొద్దున లేచిన దగ్గర నుంచి ఫోన్లు చూసుకుంటూ గేమ్స్ ఆడుకుంటూ ఇవి చూసుకుంటే మీ భవిష్యత్తే నాశనం అవుతుంది తప్పితే ఫ్యూచర్లో మీరే బాధపడతారు. కాబట్టి తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండండి, మీ పిల్లల మీద ఒక కన్నేసి ఉంచండి. అలాగే స్టూడెంట్స్ కూడా ఇటువంటి పక్కదారులు పోకుండా బాగా చదువుకొని మీ భవిష్యత్తును మీరే తీర్చిదిద్దుకోండి. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరికి షార్ట్ కట్ అలవాటైపోయింది. ఈ జబర్దస్త్ కానీ ఇంకొక దిక్కుమాల దరిద్రపు షోల వల్ల అన్ని పంచ్ డైలాగ్స్. ఆ రోజే పెళ్ళవ్వాలి, శోభనం అయిపోవాలి, కడుపు రావాలి, పిల్లోడు కూడా బయటకు వచ్చేసేయాలి, అన్నీ ఒకటే రోజులో జరిగిపోవాలి. అంత ఫాస్ట్గా ఉండాలనుకోవడం నిజంగా బుద్ధి తక్కువతనం. కాబట్టి నేను చెప్పేది వింటే మంచిది, వినకపోతే ఎవరి కర్మకి వాళ్లే బాధ్యులు. మరొక నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.